6100 పోస్టులతో ఏపీలో మెగా డిఎస్సి, ఇది ఏపీకి సంబంధించి వార్త. ఇక ఎమ్మెల్యేగా నేడు కేసిఆర్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈరోజు ఎమ్మెల్యేగా కేసిఆర్ ప్రమాణ స్వీకారం చేయబోతుండు. ఇక బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ సీఎం కేసిఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా గురువారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక పార్టీ శాసనసభ పక్ష కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం స్పీకర్ ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేస్తారు. ముఖ్యంగా కేసీఆర్ ఏ పని చేయాలన్నా ఫస్ట్ పూజా కార్యక్రమాలు చేపట్టిన తర్వాతనే ఆ పని తలపెడతాడు. ఇక అదేవిధంగా ఇప్పుడు ఈ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు కూడా పార్టీ కార్యాలయంలో పూజలు చేసిన తర్వాతనే స్పీకర్ ముందుకెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాడంట, చేస్తారు. ఇక సర్పంచ్ల పదవి కాలాన్ని పొడిగించాలి. ఇక సర్పంచ్ల పదవి కాలం గొడవ మళ్ళొచ్చింది. రేపైతే ఆల్రెడీ రికార్డ్స్ అన్ని స్వాధీనం చేసుకోవాలని ఆర్డర్స్ వేసిండ్రు కలెక్టర్సు. వేసిన తర్వాత రికార్డ్స్ ఆల్రెడీ నియమించడం కూడా జరిగింది. దీనిపైన సర్పంచ్ల పదవీ కాలం పొడిగించాలి అంటూ లోక్సభ ఎన్నికలు జరిగే వరకు సర్పంచ్ల పదవీ కాలాన్ని పొడిగించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక స్పెషల్ ఆఫీసర్లతో పాలన కొనసాగించడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. స్పెషల్ ఆఫీసర్స్తోని పాలన విధించడం అనేది రాజ్యాంగానికి విరుద్ధమంట. దీనివల్ల సర్పంచ్ల పదవీ కాలాన్ని పొడిగించాలని చెప్తుండు.